హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? ఇదైతే నేను డోరీ అనేది ఎలా తిప్పుకోవాలో మీకు 3 విధాలుగా చూపిస్తానండి వీడియోలో. ఫస్ట్ ఏంటంటే ఈ లూప్ టర్నర్ తోటి తిప్పుతానండి. ఇదైతే నేను ఎప్పుడూ అసలు యూజ్ చేయలేదు. అసలు ఈ వీడియో కోసం అనేసి దీన్ని తీసుకున్నానండి. ఎందుకంటే నాకు ఆ అవకాశం రాలేదు. ఈ మిషన్ పిన్ తోటి, అది మిషన్ సూద్ తోటి లేదా డోరీ తోటి, ఈ పైపింగ్ థ్రెడ్ తోటి నేను ట్రై చేశానండి. అందుకనేసి చూడండి ఒకసారి, మీకోసం అనేసి చేస్తున్నాను. 3 రకాలుగా చేసుకోవచ్చు. ఏది బెటర్ అనేది మీకు అర్థమవుతుంది. ఇలా పాదం పక్క నుండి మీరు పక్కనే పట్టుకుని టైట్ గా పట్టుకుని లాగారంటే ఖచ్చితంగా చాలా సన్నగా వస్తుందండి. సన్నగా వచ్చేదాన్ని కూడా మనం చాలా జాగ్రత్తగా లాక్కుంటే చాలా బాగుంటుంది డోరీ అనేది. ఒకసారి వీడియోని అయితే పూర్తిగా చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. చూసారు కదా, ఇలా వేసిన తర్వాత డోరీ అనేది మనకి సన్నగా రావాలి కదా, అందుకనేసి థ్రెడ్ పెట్టుకుని మీరు కుట్టుకున్నారంటే చక్కగా వస్తది. ఇలా పాదం అంచులో ఇంకా తక్కువగానే ఖర్చు పెట్టి కట్ చేసుకోండి, ఎందుకంటే ఈజీగా తిరగాలి కదండి డోరీ, అందుకనేసి. చూసారు కదా, ఇప్పుడు ఫస్ట్ మనకి ఈ లూప్ టర్నర్ తోటే ఒకసారి చూడండి, ఇలా పిన్ వచ్చింది కదా. ఫస్ట్ మీకు లోపలికి తొడిగేయండి. లోపలికి వెళ్ళిపోయిన తర్వాత చివరికి వచ్చిన తర్వాత మీరు కొంచెం కొంచెం క్లాత్, ఎంతో ప్లేస్ కదండి, కొంచెంలో ఇక్కడ పిన్నుని బయటికి హోల్ నుండి బయటకు వచ్చేలాగా చేసుకుని పైకి పెట్టడమేనండి పిన్ అయితే. అలా పెట్టి స్మూత్గా లాగండి. మీరు గట్టిగా లాగినా మళ్ళీ అక్కడ హోల్ ఎక్కువైపోయి ఊడిపోతుంది, అందుకనేసి చూసి లాగండి. నేను కూడా ఇది ఫస్ట్ టైం అండి వాడడం, నాకు కూడా పెద్ద తెలియదు దీని గురించి. ఏంటంటే ఒకసారి చూసాను, అందుకనేసి పెడుతున్నానండి. చూడండి, నాకైతే ఇది అయితే బెటర్ అనిపించట్లేదు. ఏంటంటే ఈ మూడిట్లో ఏది బెటర్ అనిపిస్తే అది నేను వాడతానండి ఎక్కువగా, అందుకనేసి మీకు చూపిస్తున్నాను. ఏది సన్నగా వచ్చిందో కూడా మీకు చెప్తాను లాస్ట్లో. చూసారు కదా, ఈ పిన్ను రకంగా కాకుండా కొంచెం లావుగానే వచ్చింది. పక్కనే పెట్టాను చూడండి ఒకసారి. ఇప్పుడైతే మళ్ళా కూడా మనం ఇందాక ఎలాగైతే కుట్టుకున్నామో అలాగే థ్రెడ్ పెట్టి పక్క నుండి కొంచెం గ్యాప్ వదిలి ఒక ఇంచులో, ఒక ఇంచు ప్లేస్కి మీరు దూరంగా కుట్టు వేసుకుని ఆ తర్వాత థ్రెడ్ పక్క నుండే మీరు కుట్టు వేసుకున్నారంటే చిన్న కుట్టు పడేలాగా వేసుకోండి. ఎందుకంటే డోరీ తిప్పేటప్పుడు మనకి థ్రెడ్ లాగేటప్పుడు కుట్లు అనేవి విడిపోతూ ఉంటాయండి. అందుకనేసి కుట్లు బలంగా ఉండాలి కదా, అందుకనే మీరు కుట్టు అనేది దగ్గరకు వచ్చేలాగా పెట్టుకోండి ఫస్ట్.
ఇలా మీరు తయారు చేసుకునేటప్పుడు క్లాత్ను కూడా థ్రెడ్తో సహా టైట్గా పట్టుకోండి. టైట్గా పట్టుకుంటేనే మీకు ఈ థ్రెడ్ మీద ఎక్కదండి, లూజ్ వస్తుంది. టైట్గా పట్టుకుని లాగిన తర్వాత లూజ్ వస్తుంది క్లాత్. క్లాత్ కూడా ఏంటంటే ఇది క్రేప్ అయితే మీకు చాలా బాగా వస్తుందండి, స్మూత్గా ఉంటుంది. చూసారు కదా, ఇది కూడా తక్కువ ఖర్చులోనే మీరు కట్ చేసుకోండి, ఎక్కువ ఖర్చు అయినా మనకు తిరగవండి. డోరీ లాగేశాను కదండి, అది థ్రెడ్ అయితే లాగేశాను. ఇదైతే సూది ఉంటది కదా, మిషన్ సూదికి ఒక 4 ఫోల్డ్ వచ్చేలాగా మీరు దారాన్ని ఎక్కించుకుని చివర్లో కుట్టుకుని లాగి కొంచెం కొంచెం ప్లేస్లో కుట్టి లాగి ముడి వేసుకోండి. ఇలా లోపల నుండి దాంట్లోకి పిన్ అయితే పెట్టేయండి, ఈ చివరి వరకు లాగేయండి. ఇలా మనం లాగేటప్పుడు మనకి చేత్తో పట్టుకుని త్వరగా లాగలేం కదండి, అందుకే మీరు ఏదైనా ఉంటే స్టాండ్ లాంటిది లేదా మిషన్కి ఉన్న ఏ స్టాండ్కో ఏ పిన్నుకో పెట్టి చుట్టేసి టైట్గా లాగండి, చక్కగా వచ్చేస్తుందండి, ఎక్కువ శ్రమ లేకుండా. నేను వేసే డోరీల్లో కన్నా ఈ డోరీ అయితేనే నాకు బాగా సన్నగా వస్తుందండి. ఇలా మిషన్ సూది పెట్టి లాగేది చాలా క్లియర్గా వస్తుంది. నాకు ఇదే ఎక్కువ అలవాటు అండి. మా హస్బెండ్ ఇదే ఎక్కువగా వేస్తారనేసి నేను ఫస్ట్లో ఇదే నేర్చుకున్నానండి. మిషన్ నేర్చుకునేటప్పుడు కొత్తలో నా దగ్గరకు వచ్చే కస్టమర్స్ కూడా ఇవే వేయించుకుంటారు. నేనైతే షాప్లో రెడీమేడ్ అసలు కొనండి, అస్సలు నచ్చవు నాకు. ఇదైతే మూడో డోరీ అండి. ఇదైతే నేను థ్రెడ్ పెట్టి వెనక్కి లాగుతానండి. చూడండి ఒకసారి, ఇలా అడ్డంగా ఒక కుట్టు వేయండి ఫస్ట్, క్లాత్ జరగకుండానండి. ఫస్ట్ రెండు కుట్టి వాటికి నేను అసలు వేయలేదు అలాగా, ఎందుకంటే అది ఫ్రీగా లాగేయాలి కాబట్టి. ఇది డోరీని పెట్టే ఈ థ్రెడ్ పెట్టి డోరీ లాగాలి కదండి, అందుకనేసి ఫస్ట్ అలాగా అడ్డంగా ఒక కుట్టు వేసి కొంచెం గ్యాప్ వచ్చేలాగా పైన, ఎందుకంటే వెనక్కి తిరగాలి కదండి లాగేటప్పుడు, కొంచెం ప్లేస్ మాత్రమే కనవదంతా కూడా మిగతాది సూది పక్క నుండే థ్రెడ్ పక్క నుండే మీరు టైట్గా పెట్టి లాగేయండి, చాలా బాగా వస్తుందండి ఇది కూడా. నేను ఎక్కువగా పని ఎక్కువ ఉన్నప్పుడైతే, నాకు మిషన్ పని ఎక్కువ ఉన్నప్పుడైతే బట్టలు ఈ డోరీ వేస్తానండి. లేదా నెమ్మదిగా కుట్టుకునేటప్పుడు ఎప్పుడైనా అప్పుడప్పుడు కుడితే నేను మిషన్ సూదితోటే వేస్తానండి. అదైతే చాలా సన్నగా వస్తుంది, నాకు బాగా అలవాటు అయిపోయింది అది. ఇవైతే తక్కువే, ఇదైతే కొంచెం అప్పుడప్పుడు వేస్తాను. నాకు టైం బట్టి అండి, నేను మిషన్ కుట్టే టైం బట్టి నా పని ఈజీ అవ్వడానికి కోసం ఇది వాడుతూ ఉంటాను. డోరీ అనేది మనం ఇప్పుడు ఈ థ్రెడ్ కూడా సన్నగా ఉంటే డోరీ కూడా చాలా సన్నగా వస్తుందండి, అదే గుర్తుపెట్టుకోవాలి. డోరీలో కూడా రకరకాలుగా ఉంటాయి కదా, లావు సన్నమని ఈ థ్రెడ్లో కూడా. అందుకనేసి చూసి ఇలా చూసారు కదా, చివరికి వచ్చేలాగా వెనక్కి లాగేయండి.
మీరు వేసుకునే కుట్టు కూడా టైట్గా వేసుకోకపోతే వెంటనే తెగిపోతాయండి లాగేటప్పుడు. అందుకని చూసి వేసుకోండి. నేను ఇక్కడ కొంచెం దగ్గరగానే వేసానండి, మీకైతే చెప్పాను దూరంగా వేసుకోమని, నేను దగ్గరగా వేసేసాను. ఇంకా విప్పలేక కుట్లు అనేవి చిక్కగా ఉంటాయి కదా బాగా దగ్గరగా, అందుకనేసి విప్పలేక అలాగే లాగేసాను. కొంచెం టైం పట్టినా లాగేసానండి. లేదంటే కొంచెం దూరంగా ఫస్ట్ కొంచెం గ్యాప్లో వేసుకున్నారంటే చాలా ఈజీగా వస్తుందండి ఇది. ఇది కూడా తాడు దేనికైనా చుట్టుకుని మీరు టైట్గా మీకు సపోర్ట్ ఉండేలాగా లాగితే నీట్గా వస్తుందండి డోరీ అనేది. చూసారు కదా, ఒకసారి చూడండి. ఇది కూడా ఇది లాగేటప్పుడు మీరు కంగారు పడకుండా గట్టిగా లాక్కండి, లాగితే థ్రెడ్ అయినా తెగిపోతుందండి మనం లాగే విధానం బట్టి. ఎందుకంటే 2-3 సార్లు నేను స్పీడ్ స్పీడ్గా లాగినప్పుడు థ్రెడ్ కొంచెం కాటన్ టైప్లో ఉంటది కదండి, బలంగా లాగినప్పుడు తెగిపోయింది. అందుకని స్లోగా చేయండి. చూడండి ఒకసారి థ్రెడ్ వల్ల థ్రెడ్ ఎలా అయితే ఉందో మనకి అలాగే వచ్చేసింది ఇది అయితే. కానీ చూసారు కదా, మూడు కూడా చూపిస్తాను మీకు. ఇదైతే మనకి మధ్యలోది సూదితో పెట్టేది, ఇదైతే లూప్ రన్నర్ తోటి. చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో. నాకైతే మిషన్ పిన్ తోటే చాలా బాగా వేసుకుంటానండి. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ సపోర్ట్ చేయండి. ఓకేనండి, thank you.